హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. ఈరోజు బాలాపూర్ గణేషుని దగ్గర ఉన్నాం మనం. ఈరోజు బాలాపూర్ గణేషుని దగ్గరికి మన హైదరాబాద్ నుండి, సికింద్రాబాద్ నుండి మన షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు D.సుదర్శన్ బాబు గారు వచ్చారు. వారితో గణనాథుని ప్రత్యేకతలు ఏంటి తెలుసుకుందాం.
సుదర్శన్ బాబు, తెలంగాణ టైమ్స్ జర్నలిస్ట్గా మరి సికింద్రాబాద్ నుంచి ఇక్కడ బాలాపూర్ వినాయకుడిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు కానీ, సెక్యూరిటీ కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ఆలయ వాలంటీర్లు కానీ ఎంతో చక్కగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ నిర్వహించినందుకు ఆలయ కమిటీ నిర్వాహకులకు, బాలాపూర్ ఆలయ కమిటీ నిర్వాహకులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు. బాలాపూర్లో వెలిసినటువంటి స్వర్ణగిరి సెటప్లో వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా వరకు పేపర్లో కానీ సోషల్ మీడియాలో కానీ విన్నాము, చాలా బాగుందని చెప్పేసి. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మరి ఎంతో ఆనందాన్ని కలిగించింది ఈ మండపం కానీ సెట్ కానీ. మరి ఎంతో ఆనందంగా, ఎంతో సుందరంగా ఇక్కడ విఘ్న వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా లేటెస్ట్గా, అంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో ఏదో ఒక కొత్త మాదిరిగా, అంటే కొత్త రకంగా ఇక్కడ సెట్ వేస్తూ ఇక్కడ వినాయకుడిని మరి ప్రతిష్ఠించడం జరుగుతుంది. అయితే ఈసారి భిన్నంగా ఎంతో మంచిగా, ఎంతో సుందరంగా ఇక్కడ స్వర్ణగిరి బాలాజీ సెటప్ ఇక్కడ వేసి మరి ఎంతో మంచిగా ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. మరి భక్తులు కూడా ఈరోజు ఉదయం 10 గంటల నుంచే ఆ గణేశుణ్ణి, బాలాపూర్ గణేశుణ్ణి దర్శించుకోవడానికి మరి తండోపతండాలుగా ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి విఘ్న వినాయకుణ్ణి, వరసిద్ధి వినాయకుణ్ణి దర్శనం చేసుకొని మీ కోరిన కోరికలు తీర్చుకోవాలని కోరుతూ గణేష్ మహారాజ్కి జై.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.